హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్ అనే ముద్దాయికి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారి సంతకంతోనే పెరోల్ వచ్చింది అని ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు సిఫారసు చేశారు అని ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత సరే ప్రభుత్వం దిద్దుబాటు జరిగి ఆయన పెరోల్ పెరోల్ రద్దు చేసినా కూడా ఆయన ఆసుపత్రిలో జరుపుతున్నటువంటి కొంచెం సరస కార్యకలాపాలైనటువంటి వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఇది పెద్ద చర్చనీయాంశమైంది. సో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారితో పాటు సిఫారసు చేసిన ఇద్దరు ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రస్తుతం ఒకటేమో తిరుపతి జిల్లాలో ఉన్న ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే అంటున్నారు, మరొకరేమో వైసీపీలో ఉండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా ఓటేసి వైసీపీ చేత బహిష్కరణకు గురైనటువంటి ఒక వ్యక్తి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక ఎమ్మెల్యే అంటూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో సరే అధికారంలో వీళ్ళే ఉన్నారు కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు పొక్కనిస్తారా, ఎవరు సిఫారసు చేశారు ఏంటి అని ఇప్పటికిప్పుడైతే ఒక్కనివ్వరు. ఈరోజు మీడియా సమావేశంలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీడియా మిత్రుల నుంచి అదే ప్రశ్నలు ఎదురైతే అసలు మేడం తడబాటు, మేడం బాడీ లాంగ్వేజు ఇవన్నీ చూస్తే నిజంగానే వెలు ఈ పెరోల్ చుట్టూ వెలువడుతున్న ప్రతి కథనం కూడా నిజమేనేమో అనిపించేలానే ఉన్నాయి. అసలు పెరోల్ ఎలా వచ్చింది మర్చిపోండి మీరు, అది కాదు పోస్ట్ మార్టం చేయాల్సింది. ఈ వీడియోలో వెనకెవరున్నారు, అదే ఆసుపత్రిలో రొమాన్స్ వీడియోలు బయటకు పడ్డాయి కదా, ఆ వీడియోలో వెనకెవరున్నారనేది పోస్ట్ మార్టం చేయాలట. పెరోల్ ఎలా వచ్చింది అనేది పోస్ట్ మార్టం అక్కర్లేదు, మేము విచారణ చేస్తున్నాం, విచారణ నివేదికలు తెప్పించుకుంటాం, మీ ప్రమేయంతో వచ్చిందా లేదా మేడం, మీరు సంతకం పెట్టారా లేదా అంటే సమాధానం లేదు. ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరో వాళ్ళ పేర్లు చెప్పరు. ఏంటి విచారణ చేసేది జనరల్గా? అది వదిలిపెట్టేయాలట. మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే, మీరందరూ నాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళే, మీరు దాన్ని వదిలేయండి, ఎట్లా పె పెరోల్ వచ్చింది అని. ఆ వీడియోల మీద దృష్టి పెట్టిన ఆ వీడియోల సంగతి ఏదో తేల్చండి అంటే, అంటే ఆసుపత్రిలో ఆ రొమాంటిక్ వీడియోలు వాటి సంగతి ఏం తెలుస్తారు మేడం, బయటకు వచ్చిన తర్వాత ఎట్లా వచ్చినాయిలేండి. ఫస్ట్ ఈ పెరోల్ రావడం ఎట్లొచ్చిందో కదా మెయిన్ కారణం, పెరోలు ఎట్లొచ్చిందో అన్నది కదా మెయిన్ కారణం. మేడం చాలా గమ్మత్తుగా చెబుతూ వస్తూ ఉన్నారు, దాన్ని మర్చిపోండి, దాన్ని పట్టించుకోకండి, అటువంటివన్నీ వదిలేయాలి. అటు అటువంటివన్నీ ఎట్లా వదులుతారు? అంటే విచారణ చేస్తాం. ఇప్పటికే రెండుసార్లు పెరోల్ ఇచ్చింది టీడీపీ ప్రభుత్వం. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే నాలుగున్నర సంవత్సరాలు జైలు నుంచి పారిపోయిండ్రు, ఎక్కడికి పోయిండ్రో తెలియదు. వంద అంటే పదుల సంఖ్యలో రౌడీలతో గ్రూపులు ఏర్పాటు చేసి జైల్లో ఉండే సెటిల్మెంట్ చేస్తున్నారట ఈయన.
చూడండి, ఒక హోమ్ మినిస్టర్ సంతకం పెడితే పెరోల్ వచ్చింది అని చర్చ జరగడం ఎంత దారుణం. హోంశాఖ మంత్రి గారు కనీసం ఖండించలేకనే ఖండించలేకపోవడం. ఏమంటే దాన్ని వదిలేయండి, ఆ వీడియోలు వదిలేయండి, పోస్ట్ మార్టం చేయకండి, ఆ వీడియోల మీద దృష్టి పెట్టండి, వీడియోలో వెనక ఎవరున్నారో చూడండి. మీరు నాకు తెలియక అడుగుతా, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏందో మేడం తడబాటు అయితే. అబ్బో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ మాట కా మాట కానీ అధికారాన్ని ఎంత విశృంఖలంగా వాడచ్చు అని భలే నిరూపిస్తున్నారబ్బా వీళ్ళు.